హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ మెయిన్ సెంటర్ అయిన బెంజ్ సర్కిల్కి దగ్గరలో ఈనాడు ఆఫీస్ బ్యాక్ సైడ్ ల్యాండ్ కాస్ట్కే ఒక పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా వచ్చింది. అప్పుడు దాదాపుగా 90 లక్షల రూపాయల వరకు ఉంది. ఇప్పుడు చాలా రేటు తగ్గింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా ఈ ప్రాపర్టీస్ ఉండే ఏరియాలో మీరు లేకపోయినా మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మనకు సేల్కి వచ్చిందండి. మొత్తం 2 ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. Excellent elevation. So ఎంట్రన్స్లో ఆర్చ్, సెక్యూరిటీ, చుట్టూ కూడా మనకి కాంపౌండ్ వాలు, మనకి సెట్ బ్యాక్సెస్ ఉంటాయండి. వాకింగ్ ట్రాక్ ఉంది, కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఇంటి ముందు రోడ్డు కూడా 40 ఫీట్ రోడ్ అండి. బెంజ్ సర్కిల్ నుంచి కేవలం 300 మీటర్ల దూరంలో ఉంటుందండి. చాలా క్లాస్గా ఉండే చూడవచ్చు, డీసెంట్ ఏరియా అనమాట. ప్రైమ్ లొకేషన్ అండి. సో ఈ ఏరియాలో అపార్ట్మెంట్ ఫ్లాట్ అంటే మామూలు విషయం కాదండి, ఇంత తక్కువ రేటుకి. దీనికి 2 కార్ పార్కింగ్లు అయితే ఉన్నాయండి. సో దీనికి అండర్ గ్రౌండ్లో కూడా సెలార్ ఇచ్చి కార్ పార్కింగ్ ఇచ్చారనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు, చుట్టూ సెట్ బ్యాక్సెస్, చుట్టూ కూడా గార్డెన్ అయితే ఉంటుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. లోపల వీడియో కూడా అవైలబుల్గా ఉంది, ఒకసారి లోపల కూడా చూడండి. సో టోటల్గా మనకి సుమారుగా 2000 SFT వస్తుందండి. ఆల్మోస్ట్ 1500 పైన SFT plinth area అయితే ఉంటుందండి. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. సో ఇందులో మనకి 5th ఫ్లోర్లో అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. దీనికి 60 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ గజం స్థలం 1,00,000 రూపాయల పైన ఉందండి. సో ఈ ఫ్లాట్ మనకి కేవలం 65 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ల్యాండ్ కాస్టే మనకి డెఫినెట్గా 70 లక్షల వరకు ఉంటుంది. సో ఈ ఫ్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. సో ఎంట్రన్స్లో మనకి హాలు, ఇదంతా కూడా మనకి గోడలన్నీ కూడా వాల్ కేర్ చేశారు. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్. ఫ్లాట్ పరంగా చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఇది బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. ఎంట్రన్స్లో ఫ్లాట్స్ లోపలంతా కూడా మనకి ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చారు. పిఓపి సీలింగ్ చేసి ఉంది. కలర్ఫుల్ లైటింగ్ వచ్చిందండి. బాత్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేశారు. ఈ ఫ్లాట్ అసలు యూజ్ చేయలేదండి ఇప్పటి వరకు, అసలు గృహప్రవేశం కూడా చేయలేదు. కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఈ ఫ్లాట్ని లోన్ తీసుకున్నారు, తర్వాత ఓపెన్ కూడా చేయలేదండి. సో లోన్ అనేది క్లియర్ చేయలేకపోయారు కాబట్టి ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు రికవరీ తోటి దీన్ని సేల్ చేస్తున్నారు. లోపల వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చిందండి. లోపల వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. చాలా బాగుంటుంది ఫ్లాట్ అయితే. డైరెక్ట్గా లైవ్లో చూస్తే మీకు డెఫినెట్గా నచ్చుతుందండి. సపరేట్గా డైనింగ్ స్పేస్ కూడా వచ్చిందండి. ఈ డైనింగ్లో కూడా వాష్ బేసిన్ వచ్చింది. వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవు. వుడ్ కబోర్డ్స్ ఒకటి చేయించుకుంటే బాగుంటుందండి.
సో ఇక్కడ చూడండి, ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ అనమాట. సో డైనింగ్లో కూడా మనకి సీలింగ్ వర్క్ చేస్తుంది. వెంటిలేషన్ కోసం విండోస్ ఉన్నాయి. విండోస్ అన్నీ కూడా మనకి వుడ్ విండోస్ ఇచ్చారండి. నెక్స్ట్ ఇక్కడ ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. సో బెడ్రూమ్ స్పేసెస్ అన్ని కూడా చాలా పెద్దగా వచ్చాయి. అన్ని బెడ్రూమ్స్లో కూడా 6x6 bed వేసుకునేలాగా చాలా పెద్దగా వచ్చాయండి. ఇదే ఫ్లాట్ డైరెక్ట్ సేల్ ఓనర్ తోటి మనం పర్చేజ్ చేయాలనుకుంటే డెఫినెట్గా కోటి రూపాయల పైన ఉంటుందండి. సో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్గా ఆలోచించే వాళ్ళు కూడా ఈ ఫ్లాట్ని తీసుకొని రీసేల్ చేయొచ్చండి. మేమే సేల్ చేసి పెడతాం. డెఫినెట్గా 80 lakhs పైన రీసేల్ చేయొచ్చండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, అది మినిమం కాస్ట్ అనమాట 80 lakhs అనేది. సో మాక్సిమం 1 CR అయితే వస్తుందండి. సో మీకు అప్రాక్స్ 30 lakhs income అయితే ఉంటుందండి. ఇన్వెస్టర్స్ కూడా తీసుకోవచ్చు. లేదా సిటీ సరౌండింగ్స్లో మనకు ఒక త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలనుకునే వాళ్ళు ఈ ఫ్లాట్ అయితే తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అయితే ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్కి టైం చాలా తక్కువ ఉందండి. ఈ నెల 16వ తారీఖున లాస్ట్ డేటు. సో ఈలోగా దీనికి 10% EMD అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. సో ఎవరైతే హైయెస్ట్ బిడ్ కోట్ చేస్తారో వాళ్ళకి ప్రాపర్టీ అనేది వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఆల్రెడీ బ్యాంక్ పొజిషన్లో ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే ఈ ప్రాపర్టీని ఆక్యుపై చేసుకోవచ్చండి. రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. సో ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేవు. జస్ట్ కబోర్డ్ వర్క్ అనేది చేయించుకుంటే సరిపోతుందండి. సో నచ్చితే తప్పకుండా తీసుకోండి. మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, agriculture lands, bank auction properties, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సపోర్ట్ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you.